ఫోటో ఓలాటాక్ ఏపీకి పోయింది. అంటే ఇంత ప్రాశస్త్యమైనటువంటి పరిశ్రమలు Hyderabad ను వాళ్ళ డెస్టినేషన్గా ఎంచుకొని కేసీఆర్ గారి పాలన సమయంలో అనేక పరిశ్రమలు ఇబ్బడి ముబ్బడిగా ఈ రాష్ట్రానికి వచ్చి అద్భుతంగా రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములు అయితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వచ్చిన తర్వాత తరలిపోతున్నందుకు ఓటేయాలనా, మైనార్టీలకు మంత్రి పదవి ఇవ్వనందుకు ఓటేయాలనా, మైనార్టీలకు సంవత్సరానికి 4,000 కోట్లు బడ్జెట్ ప్రవేశపెడతామని చెప్పి ఎగ్గొడుతున్నందుకు ఓటేయాలనా, ముస్లింలకు రంజాన్ తోఫా బంద్ చేసినందుకు ఇవ్వాలనా ఓటేయాలనా, క్రిస్టియన్లకు బట్టలు పంపిణీ బంద్ చేసినందుకు ఓటేయాలనా, 100 రోజుల్లో అనేక హామీలు గ్యారంటీలు ఇచ్చి అమలు చేస్తానని చెప్పి వాటన్నిటికీ తిలోదాలు పలుకుతున్నందుకు ఓటేయాలనా, మహిళలకు ఫ్రీ బస్ అంటూ బస్ ఛార్జీలు అడ్డగోలుగా పెంచి మిగతా వర్గాలను బాధితులను చేస్తున్నందుకు ఓటేయాలనా, 2 లక్షల రుణమాఫీ పేరిట ఇక వీళ్ళు చెప్పినటువంటి అన్ని హామీల్ని తుంగలో దొక్కిండ్లు. కాబట్టి నిన్నగాక మొన్న మనం అందరం చూసినాం, యూరియా సమయంలో 14, 15 2014లో తెలంగాణ రాకముందు ప్రతి సంవత్సరం కాంగ్రెస్ హయాం పాలన మొత్తం వ్యవసాయ సీజన్లు వచ్చింది అని అంటే ఎరువుల కోసం, విత్తనాల కోసం రకరకాలైనటువంటి విన్యాసాలు, పోలీస్ స్టేషన్ల ముంగట, షాపుల ముంగట అర్ధరాత్రి అపరాత్రి అనే పడిగాపులు పడి అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు, ఎండదెబ్బకు ఇబ్బంది పడ్డటువంటి సందర్భాలు. 2014 నుండి మళ్ళీ కేసీఆర్ గారి పాలన కొనసాగిన రోజులు ఇవి కూడా సమస్యలు కాలే. మొన్న యూరియా కోసం చూసినాం. 20-30 సంవత్సరాల క్రితం మేము మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి టైంలో గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు మా దగ్గరకు వచ్చి విజ్ఞప్తి చేసేది. జనరల్గా ఎమ్మెల్యే దగ్గరికి అభివృద్ధి పనుల కోసం వస్తారు, కానీ మాకు పత్తి గింజల పాకెట్లు ఇప్పియాలి, ఈ ఎరువులు ఇప్పియాలి, పురుగుల మందులు ఇప్పియాలి అనేటువంటి విజ్ఞప్తులు ఆ రోజులలో చూసినాం. తెలంగాణ వచ్చింది, ఈ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించబడ్డాయి, ఇక జీవితంలో అటువంటి పరిస్థితి పునరావృతం కాదనేటువంటి భరోసా కల్పించినటువంటి రాష్ట్రంలో దాన్ని మళ్ళీ ఆ దయనీయ స్థితిలోకి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తీసుకొచ్చింది. కాబట్టి ఇవాళ మేము జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక అయినప్పటికీ తెలంగాణ ప్రజల యొక్క ఆర్తనాదాన్ని అర్థం చేసుకొని తీర్పు ఇవ్వాల్సిందిగా కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చాలా వాళ్ళు ఇచ్చినటువంటి హామీల చిట్టా ఒకటి కాదు, రెండు కాదు, ఇక భయంకరంగా అన్ని వర్గాల ప్రజల్ని, ఇక్కడ ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, తర్వాత కార్మికులు, కర్షకులు, ఏ ఒక్క రంగం కూడా వీళ్ళకు వంచనకు గురి కానటువంటి రంగం హైదరాబాద్లో ఉండేటువంటి ప్రజలు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా బాధితులు. ఇక ఒక నయా మోసానికి బలవుతున్నటువంటి వాళ్ళను, మోసానికి గురవుతున్నటువంటి సెక్షను బీసీలు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల విషయంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీ, ఓట్లు దండుకున్నటువంటి తీరు, ఆ తదనంతరం చేస్తున్నటువంటి గోకర్ణ, గజకర్ణ, టక్కు టమారా విద్యల ద్వారా బీసీలని రోజుకొక వేషం ద్వారా నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్నో తెలిసి కావాలని చేస్తున్నటువంటి మోసాలు ఉన్నాయి, కొన్నో వాళ్ళు చేయగలిగినవి కూడా చేయకుండా మోసం చేస్తున్నటువంటి. వాళ్ళ చట్టబద్ధత విషయానికి వస్తే కోర్టులు కావచ్చు, రాజ్యాంగ సవరణ అవసరం కావచ్చు, చిత్తశుద్ధితో కూడినటువంటి ప్రయత్నం అన్ని వర్గాల ప్రజల సహకారంతో, అన్ని పార్టీల సహకారంతో చేయాల్సినటువంటి పని అది చేయడం లేదు. ఇక వీళ్ళు స్వయంగా చేయగలిగినటువంటి పనులు 20,000 కోట్ల రూపాయలు బీసీలకు ప్రతి సంవత్సరం బడ్జెట్లో కేటాయించి ఖర్చు చేసి 1,00,000 కోట్ల తర్వాత 5 సంవత్సరాల్లో అసలు ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు దేశానికి ఆదర్శవంతమైనటువంటి బీసీలుగా తయారు చేస్తామనేటువంటి తీరుగా మాట్లాడారు. అదే పోయింది. బీసీలకు దామాషాకు అనుగుణంగా మంత్రిత్వ సంఖ్య పెంచాల్సినటువంటి అవసరం ఉంది, అది పోయింది. కార్పొరేషన్ల విషయంలో అంటే అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ఇవ్వగలిసినటువంటి వాటిని కూడా మోసం చేస్తూ ఉన్నారు. ఇన్ని రకాల మోసాలకు పాల్పడుతూ తగుదునమ్మా అనేటువంటి విధంగా మళ్ళీ ఏదో బ్రహ్మాండం వెలుగబెట్టినట్టు జూబ్లీ హిల్స్లో ఓట్లు అడగడానికి వస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా హైదరాబాద్ మహానగరంలో జరుగుతున్నటువంటి దాష్టికాలు, తెలంగాణ ప్రజానీకానికి వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలు, ఘోరాలు వెరసి వీటన్నిటికీ బదలా తీసుకునేటువంటి అవకాశం వచ్చినటువంటి నియోజకవర్గం జూబ్లీ హిల్స్ నియోజకవర్గం కాబట్టి 119 నియోజకవర్గాలు అదర్ then Jubilee hills 118 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బాధిత ప్రజల తరఫున జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజానీకానికి చేతులెత్తి మనవి చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి కర్రు గాల్చి వాత పెట్టాలని. ఇది ఒక చారిత్రక అవసరం. అందుకనే ఇక పరిస్థితి బీఆర్ఎస్ పాలన టైంలో చేయని అప్పులు చేసినట్టు రకరకాలుగా నమ్మించేటువంటి ప్రయత్నం చేసింది. మేము అప్పులు లేకుండా గవర్నమెంట్ వాళ్ళు అన్నటువంటి మాట ఏంటంటే గంభీరంగా వారి బడ్జెట్ ప్రసంగంలో ఉన్నది, మాకు సంపద సృష్టించడం తెలుసు, సంపద పంచడం తెలుసు, అపారమైనటువంటి అనుభవం ఉన్నది. అప్పులు ఆర్థిక క్రమశిక్షణకు పాల్పడి మేము రాష్ట్రాన్ని ఇవాళ గత ప్రభుత్వం చేసినటువంటి దానికి భిన్నమైనటువంటి అద్భుతమైనటువంటి పాలన అందించి తెలంగాణ ప్రజానీకం జీవితాల్లో 3 పూలు 6 కాయలను ప్రత్యక్షం చేస్తాం, అందిస్తాం అనేటువంటి మాట పలికింది. ఇవాళ 2 సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసినటువంటి 22 నెలల కాలంలో వాళ్ళు చేసినటువంటి అప్పు 2,80,000 కోట్లు. ఏం కట్టిండ్లు? కేసీఆర్ గారు అప్పు చేసిండు, సంపద సృష్టించిండు, సంపద పంచిండు. కేసీఆర్ గారు అనేక రకాలైనటువంటి మాన్యుమెంట్స్ చరిత్రలో తరతరాల తెలంగాణ ప్రజానీకానికి సేవలు అందించేటువంటి అద్భుతమైనటువంటి నిర్మాణాలు, ప్రాజెక్టులు నిర్మించిండు. మరి వీళ్ళు అప్పు చేసిండ్లు, ఆ అప్పు ప్రజల నెత్తిన మోపిల్లు తప్ప ఫలితాలు రాబట్టడంలో, ప్రజలకు పంచడంలో ఘోరమైనటువంటి వైఫల్యం కనబడుతూ ఉన్నది. రకరకాల బాధితుల విషయంలో నేను ఇందాక తమరందరికీ కూడా మనవి చేయడం జరిగింది. ఈయన పాలన ఎట్లున్నది అని అంటే, మేము చిన్నప్పుడు పల్లెటూళ్ళల్లో వినేది, ఎవరన్నా చేయకూడని పని చేస్తే ఓ సామెత అలవోకగా అనేది, ఏంద్రవాడు ఇల్లు బీకి పందిరెత్తాడు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి పరిపాలన నిర్వాకం ఇల్లు బీకి పందిరేస్తున్నటువంటి స్థితి పునరావృతమవుతా ఉన్నది. అందుకనే వెరసి వీళ్ళందరి ఆవేదన, వీళ్ళందరి ఆర్తి, వీళ్ళందరి ఆర్తనాదం కూడా జూబ్లీ హిల్స్ ప్రజలు వాళ్ళ తీర్పు ద్వారా చూపించాలనేటువంటి విజ్ఞప్తిని చేస్తూ ఉన్నాం. మాకు డౌట్ వస్తూ ఉన్నది, ఎందుకు ఇంత నిర్వాకం, ఎందుకు ఇటువంటి దుర్మార్గ పాలన కొనసాగుతూ ఉన్నది తెలంగాణలో? దానికి జవాబు కూడా దొరికింది. కారణం ఏంటంటే, ఉద్యమ కాలంలో ఈ మహానుభావుడు నేటి ముఖ్యమంత్రి ఏ రోజు కూడా జై తెలంగాణ అన్న పాపాన పోలేదు. జై తెలంగాణ అని కొట్లాడి జై తెలంగాణ తెచ్చిన వాళ్ళను అనని ఆ మనిషి శిక్షించాలనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన ఆయన పాలనలో కనబడతా ఉన్నది. అందుకనే ఈ విజ్ఞత కలిగినటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు మళ్ళీ రీట్రేట్ చేస్తున్నాం, పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలని. మాకేమనిపిస్తున్నదంటే, జనరల్గా మనం స్టూడెంట్స్ని చూస్తాం, సంవత్సరం చదువుతారు, తర్వాత పరీక్షలు రాస్తారు, రిజల్ట్ వస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల పాలన ఆన్సర్ షీట్ను చూస్తే పాస్ మార్కులు పడేటువంటి పర్ఫార్మెన్స్ కూడా లేదు. అంటే వీళ్లకు డిపాజిట్ గల్లంతు చేయడమే వీళ్ళ పరిపాలన పట్ల ప్రజలు ఇచ్చేటువంటి గొప్ప తీర్పు. ఇది కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి నిర్వాహకంతో ఒకవైపు ఈ పరిస్థితి ఉంటే మరోవైపు కొత్త వినోదం కనబడతా ఉన్నది. తెల్లారులేస్తే మంత్రుల కొట్లాట. అసలు ప్రజలు వాళ్ళకు పవర్ ఇచ్చింది మంచి పరిపాలన చేయండి, ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టి మా జీవితాల్లో వెలుగు మార్పు తీసుకురమ్మనేటువంటి ఆలోచనతో అధికారం ఇస్తే వాళ్ళు చేస్తున్నది మాత్రం ఈ మంత్రుల తగాదాల వినోదాన్ని చూపిస్తూ ఉన్నారు. ఓ రోజు బ్యానర్ ఐటమ్, ఈ మంత్రి ఈయన ఇట్లా మాట్లాడిండు, ఆ మంత్రి ఆ మంత్రి మీద ఇట్లా మాట్లాడు, 2 రోజులు దాన్ని సాగదీసి మూడో రోజు ఒక ఉత్కంఠ పరిస్థితిలో దాన్ని పరిష్కరించిన. అసలు ప్రజలు కోరేది ఈ స్థితిని కాదు కదా. ప్రజలు ముమ్మాటికి అడుగడుగున ఆశిస్తున్నది, కోరుతున్నది ఎన్నికల సందర్భంలో మీరు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోమని. అందుకనే ఇందాక నేను చెప్పినట్టు పరీక్ష రాస్తే వాళ్ళకు పాస్ మార్కులు కూడా వచ్చే పరిస్థితి లేదు, డిపాజిట్ గల్లంతు కావాలి. అదే కేసీఆర్ గారు తెలంగాణను ఈయన పాస్ అయ్యే స్థితిలోకి లేకుంటే కేసీఆర్ గారు అధపాతాలు అన్నటువంటి తెలంగాణను దేశంలో టాపర్గా నిలబెట్టిండు. ఏ విషయంలో చూసినా కూడా తెలంగాణ అనేక విషయాల్లో పత్రికా సోదరులైనటువంటి మీరు సాక్షులు, దేశంలో అనేక అవార్డులు రివార్డులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకటిస్తే దాంట్లో టాప్గా నిలిచినటువంటి చరిత్ర కేసీఆర్ గారి హయాంలో తెలంగాణకే దక్కింది. కాబట్టి ముమ్మాటికి మేము మళ్ళీ విజ్ఞప్తి చేసేది ఇదే సందర్భంగా ఇక భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రంలో ప్రభుత్వాన్ని నడిపేటువంటి పాలకులు వాళ్ళ విధానం నేను చూసింది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి, రాష్ట్రాలకు సహకరించేటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని చూసినాం. రాష్ట్రాలను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ మానాన వాళ్ళను బతకనిచ్చేటువంటి కేంద్రాన్ని చూసినాం. కొన్ని కక్ష సాధించేటువంటి కేంద్ర వైఖరులను కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ మోడీ గారు అనేక సందర్భాల్లో తెలంగాణ ఏర్పాటు విషయంలో కూడా విషం చిమ్మినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తున్నటువంటి ఈ రెండు పార్టీలు, అది కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా, ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదు. కారణం ఏంటంటే వాళ్ళు ప్రజా ప్రయోజనాల కోసం పాటుపడినటువంటి దాఖలాలు లేవు. ప్రజా ప్రయోజనాల కోసం పాటుపడ్డది తెలంగాణలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతం నుండి హైదరాబాద్ మహానగరం వరకు అడుగడుగున తనదైనటువంటి ముద్ర వేసి తెలంగాణను దేశానికి ఆదర్శప్రాయంగా నిలిపినటువంటి పార్టీ నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ యావత్ తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఎన్నిక ఒకటే జరుగుతున్నది. కాబట్టి ఇది తెలంగాణ ప్రజల ఆవేదనను ప్రతిబింబించే విధంగా తీర్పు ఉండాలని ఈ నియోజకవర్గ ప్రజలు భారీ మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీని, మా అభ్యర్థిని సునీత గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీసీ రిజర్వేషన్ రేపు క్యాబినెట్ సమావేశం ఉంది కాబట్టి ఎట్లా దాన్ని ఏమంటారు? సుప్రీంకోర్టులో కొట్టేసింది, హైకోర్టులో రేపు క్యాబినెట్ సమావేశం ఉంది కాబట్టి 60% రిజర్వేషన్ సంబంధించి పార్టీ ఏ రకంగా?
కొంచెం గట్టి ఏమంటారు? మా పార్టీ ఈరోజు కూడా జరిగే తతంగం అంతా నమ్మించడమే, ముమ్మాటికి ద్రోహం చేయడమే. ఇవాళ సుప్రీంకోర్టు కానీ హైకోర్టులో కానీ మీకు రెండు విషయాలు. సుప్రీంకోర్టు గతంలో ఇటువంటి సందర్భాల్లో ఇచ్చినటువంటి తీర్పులు ఉన్నాయి. ఇదే రాష్ట్రానికి సంబంధించినటువంటి హైకోర్టు కూడా గతంలో కేసీఆర్ గారు ప్రతిపాదించినప్పుడు ఇచ్చినటువంటి అవి కూడా ఉన్నాయి. రాజ్యాంగ సవరణ తప్ప అన్య మార్గం లేదనేటువంటి విషయం డే వన్ నుంచి ఎప్పుడైతే తమిళనాడుకు పోయి మేమందరం స్టడీ చేసి వచ్చి చాలా స్పష్టతతో మా వైఖరిని చెప్పడం జరిగిందో, మా వైఖరి వైపే అందరూ వస్తూ ఉన్నారు. గతంలో జీవోలు అన్నారు, ఆర్డినెన్స్లు అన్నారు, ఇక్కడ బిల్లులు అన్నారు. ఇవేవి సమస్యకు పరిష్కారం కాదు. ఢిల్లీ స్థాయిలో ఒకటి రాజ్యాంగ సవరణ జరగాలి, 9th షెడ్యూల్లో చేర్చాలి. అది జరగాలంటే ఢిల్లీ స్థాయిలో తీవ్రమైనటువంటి ఒత్తిడి. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఇంత బీసీ సమాజం తెలంగాణతో పాటు దేశంలో ఉండేటువంటి బీసీ సమాజం కూడా ఇదే రకమైనటువంటి మనోభావనతో ఉన్నది. మరి 10-15% ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ విషయంలో చేయగలిగినప్పుడు ఆ మనసు, ఆ ప్రేమ, ఆ గౌరవం ఆ పేదల పట్ల ఉన్నప్పుడు మెజార్టీగా ఉన్నటువంటి వీళ్ళ విషయంలో రెండు పార్టీలు కూడా ఏకమై ఖచ్చితంగా చేయాలి. అది చేయబడాలి అని అంటే ఎవరైతే హామీ ఇచ్చిందో వాళ్ళు దాని విషయంలో వాళ్ళ నిబద్ధతను, నిజాయితీని, సీరియస్నెస్ను ఇక్కడ మాటలు పెట్టి మభ్యపెట్టి చేసేటువంటి ప్రయత్నం కాదు. ఢిల్లీ స్థాయిలో ఇది ప్రజాస్వామ్య దేశం, మనమేం గొంతమ్మ కోరికలు అడుగుతలేం. అక్కడికి సంబంధించినటువంటి వాళ్ళ హక్కులను కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వాటిలో వేలు పెట్టేటువంటి దురాలోచన కూడా కాదు. ఈడ మేము ఈ సమాజంలో ఇంతున్నాం, మాకు ఈ న్యాయం జరగాలి, మేము ఈ హామీ ఇచ్చినాం, దీన్ని అమలు చేయండి అనేటువంటి ఒత్తిడి వాళ్ళు తీసుకురావాలి. ఇవి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని రకాల ప్రయత్నాలు, అది క్యాబినెట్ కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకా తెలంగాణలో ఉన్నటువంటి ఈ వర్గాలను నమ్మించడం కోసం, ద్రోహం చేయడం కోసం జరుగుతున్నటువంటి ఒక ఎత్తుగడగానే మేము భావిస్తాం.
అంటే ఏ పర్సంటేజ్ జరగాలంటారు? గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పర్సంటేజ్తో ఎలక్షన్ జరగాల? 42% జరిగితేనే మీరు ఒప్పుకుంటారా?
ఇప్పుడు మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ఆర్థికంగా?
42% అనేది బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది కాదు, ప్రజలు డిమాండ్ చేసింది కాదు. నికార్సుగా కాంగ్రెస్ పార్టీ చెప్పే విధానంలో కూడా తేడా ఉన్నది. ఏమన్నారు? ఈ దేశాన్ని సుదీర్ఘకాలం పాలించినటువంటి పార్టీ మాది, అనేక రాష్ట్రాలను పాలించినటువంటి పార్టీ, ఇక్కడ మాట్లాడేటోళ్ళకి ఎవరికి కూడా మాకున్నటువంటి అనుభవం, మాకున్న చరిత్ర లేదన్నారు. మరి అలా చేస్తున్నది ద్రోహము. అందుకనే మేము మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాం. మీ నిజాయితీకి, నిబద్ధతకు సూచిక రాజ్యాంగ సవరణ చేయించడం ద్వారా 9th షెడ్యూల్లో చేర్పించడమే దీనికి పరిష్కారం తప్ప ఇంకొకటి కాదు. ఓకే.